ఇది ఫ్రెండ్స్ పెద్ద
ఓ ఓ ఓ ఓ ఇరిగిపోయి పెద్ద తిరిగిపోయింది తిరిగిపోయింది తిరిగిపోయింది.
పెద్ద దీన్ని అయితే వీటిని ఇలా ఇరుసుకోవాలి. ఇదిగో ఫ్రెండ్స్, ఇలా ఇరాలి. ఈ విధంగా ఉంటాయి ట్యాంగ్లో.
ఓ చూపించు
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మన కర్రీకి ఉన్నాయి, తీగ
జెరాక్స్ చూసాడు
బో
ఉంటాయి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి జస్ట్ తింటూ చూడండి.
అయితే విధంగా
కర్ర కాలిపోతుంది. బాగుంది ఈ స్టైల్ ఈ విధంగా. ఏరా కాలిపోయిందా?
కళ్ళు మారి కలిసిపోయిందిలే.
కలర్లో కలిసిపోయింది.
ఉడికిన దుంప కాలేదు కదా.
పర్లే, అలాగే ఉంది కదా.
వావ్, నైస్ నైస్. తుమా తుమా జుమ్మా జుమ్మ జుమ్మా జుమ్మా రే జుమ్మా.
కాలేదా? పచ్చిగా పచ్చిగా ఉందిరా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. చాలా రోజుల తర్వాత ఒక సరికొత్త వీడియోతో మేము ముందుకు రాబోతున్నాం. ఈ వీడియోలో ఏంటంటే మా గిరిజన కొండ ప్రాంతాలలో, అదే కొండ పోరులో దొరికే ఏంటవి చేంప్యాన్ల గురించి ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాం.
సేమ్ పెండలం
వీడియో అయితే చివరి దాకా చూడండి, స్కిప్ చేయకుండా. ఈ వీడియో అయితే చాలా ఎంటర్టైన్మెంట్ సరదాగా ఉంటుంది. అలాగే మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఫ్రెండ్స్ ప్లీజ్ చేసుకోండి. అలాగే వీడియో బాగుంటే ఒక లైక్ వేసుకోండి. ఓకే, మరి ఎందుకు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
వీడియోలోకి వెళ్ళిపోదాం.
నాని ఎక్కడ ఉన్నాయి
అదిగో ఆ పోటు దగ్గర ఉన్నాయి.
అది చూపించటు. ఆ పోటు దగ్గర ఉన్నాయంట, అంత దూరం వెళ్ళాలి ఇప్పుడు, అక్కడికి వెళ్ళాలంట. మరి ఎందుకు ఆలస్యం చేయకుండా అక్కడికి వెళ్ళిపోదాం. Okay, let's go. త్రోవ చూస్తున్నారుగా, కొండ మధ్యలో వెళ్ళి తుప్పలు డొంకలు ఉన్నాయి అనుకుంటున్నారు. ఈ త్రోవ మార్గంగానే మా ఊరు మా గిరిజనులు ఏంటంటే ఆ పై కొండపైకి వెళ్ళి కర్రలు కట్టెలు తెచ్చుకొని అవి తెచ్చుకొని పక్క పార్పరకు తీసుకెళ్ళి అమ్ముతుంటారనమాట. నాని ఉంటారంటవా?
ఉంటాయి.
నాని చూసాడట ఒక వారం రోజుల కిందట. అప్పుడెప్పుడో చాలా చిన్నగా ఉన్నాయంట తేగలు. ఇప్పుడు రెండురా బాగా ముదిరి ఉంటాయి, పెద్దవి ఉంటాయి. అలా వెళ్దామన్నాడు, వెళ్తున్నాం. అక్కడికి ఏది కనిపించిందంట, పరిగెడుతున్నాడు. వీళ్ళంతా ఎందుకోసం వెళ్ళారు అడుగుదాం. ఒక్కొక్కరు ఒకవైపు పరిగెట్టుకుంటూ వెతుక్కుంటూ వెళ్ళిపోయారు. ఏరా ఎందుకు వెళ్ళారా? ఏమి లేవంటున్నారు, వేటి కోసం వెళ్ళారు.
ఏం దేనికోసం వెళ్ళారు?
పైనాపిల్ పైనాపిల్ లేవు.
పైనాపిల్ ఉన్నాయని వెళ్ళారా? లేవా? లేవంట. ఇదే జామ చెట్టులా ఉంది, ఎప్పుడు వస్తుంది కాపు?
అదే
టైం పెట్టద్ది. దూరం వెళ్ళాలరా?
ఇంకొక 2 కిలోమీటర్లు వెళ్ళాలి.
2 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉందట. ఆల్రెడీ ఒక 3 కిలోమీటర్లు నడిచాము. టోటల్గా 5 కిలోమీటర్లు అయితే వెళ్తున్నాము వాటి కోసం. రిటర్న్ వచ్చేటప్పుడు కూడా 5 కిలోమీటర్లు కదా, టోటల్గా ఒక 10 కిలోమీటర్లు మాకు ఒక వాకింగ్ లాగా అయిపోతుంది.
మా తోటకు 10 KM.
తోటకైతే వచ్చేసాం. ఇదేనా? అదే ఫ్రెండ్స్, ఇది ఆ గుడ్డికి అయితే ఎంటర్ అయిపోయాం. మా వాళ్ళు పొయ్యిలకని దాచుకున్న నరుక్కున్న కట్టెలు, కర్రలు అనమాట ఇవి. పొయ్యిలకు వాడుకుంటారు ఇవి అప్పుడప్పుడు. ఎంటర్ అయిపోయాం. ఇదే తోట. ఇవేంటంటే పామాయిల్ మొక్కలు ఇవి. అదిగో అదిగో వాళ్ళైతే వేగంగా వెళ్ళిపోతున్నారు. ఎంత వేగంగా వెళ్ళి ఆ తేగలను తవ్వుకొచ్చేది అన్నట్లు ఉన్నారు వాళ్ళైతే. ఫ్రెండ్స్, అనుకున్న తోటకైతే వచ్చాము. ఇదిగో చూసారు మొక్కలు, ఇవే చేంపాన్లు. ఇవే దగ్గరికి రా. ఇవే ఆ తేగ చెట్లు ఇవి చూసారు. ఇవి మీకు నాకు తెలిసి కొంచెం దగ్గరికి రా, మీకు ఇవి తెలిసే ఉంటుంది మ్యాక్సిమం తినే ఉంటారు, ఎందుకంటే మార్కెట్లో విపరీతంగా అమ్ముతుంటారు. వాళ్ళైతే ఆల్రెడీ దూరిపోయారు.
ఇక్కడ కొందరు బురిగి బురిగి
ఏరా కనిపిస్తున్నాయా? వావు, బొరిగి
ఇదిరా బురిగి తెచ్చుకోవడం.
ఎంత కష్టపడి ఏటి తీశారు. ఓ
ఇది ఒక చెట్టు ఎక్కువ ఉంటుంది.
పెద్ద బొరిగి తీసావా? తవ్వుతున్నాడు నాన్న అయితే. యాక్చువల్గా ఫ్రెండ్స్ మేమైతే దొంగతనానికి వచ్చాము. ఇదేంటంటే మా పక్క పార్వతీపురం వాళ్ళ తోట ఇవి. మేమైతే దొంగతనానికి వచ్చాం. నాన్న అయితే ప్రజెంట్ తవ్వుతున్నాడు. ఇక్కడ ఉందో లేదో చూడాలి. జూమ్ చేసి చూపించు. అరే దగ్గర చిన్నదిలా ఉందిరా,
పెద్ద పెద్ద ఉంటుందిరా.
పెద్దదేనా?
సూపు ఎక్కువ.
పర్లేదు, చిలకల్లాగా ఉన్నాయిరా. ఊరు చిన్నవిరా. కప్పి కప్పి చిన్నవైతే కప్పి. పెద్దదిందిరా, పెద్దది ఉంది ఇక్కడ. ఊరు ఎక్కలాగిరా ఎక్కలాగిరా కర్రలు లాగిరా.
గుగాడు.
అలా మాట తవ్వేశాడు.
ఫ్రెండ్స్ ఒరే పెద్ద పెద్ద
ఓ ఓ ఇరిగిపోయి పెద్ద తిరిగిపోయింది తిరిగిపోయింది తిరిగిపోయింది.
దీన్ని అయితే వీటిని ఇలా ఇరుసుకోవాలి. ఇదిగో ఫ్రెండ్స్, ఇలా ఇరాలి. ఈ విధంగా ఉంటాయి తేంగ.
ఓ చూపించు.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మళ్ళా కర్రీగా ఉన్నాయి, తీగ
జెరాక్స్ చూసాడు నువ్వు
బో
ఉంటాయి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి జస్ట్ తింటూ చూడండి.
అయితే విధంగా ఇదిగో ఉంటాయి ఫ్రెండ్స్. ఒరే చెట్టుకు బలం ఉంటుంది ఉంచు.
గ్రూప్లో కడిగి ఇచ్చిన కడిగినప్పుడు
ఆగరా ఉంచురా.
ఆగరా,
కడిగేసి నీటి కాల్చి చుట్టూ ఆకు చుట్టూ కాలితే టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్.
అది చెట్టు పక్కకి చెట్టు పక్క.
మళ్ళా కళ్ళు వస్తాయి, దిట్టంగా ఉంటాం.
ఈలోపు జెరాక్స్ వచ్చాడు. ఒకటి తక్కువ ఎందుకు.
నానైతే అక్కడ ఇంకా ఉన్నాయి అంటుండు.
ఇదిగో ఈ పక్కన తేంగ పెద్ద తేంగ మరి లేవు.
ఉన్నాయి అక్కడ. మరెందుకు అది గుమ్మితవుతున్నావు?
మొక్కను పాతలే
మొక్కను పోతావు ఎందుకు?
మళ్ళీ తేంగలు వస్తుంది.
మళ్ళీ తేలేస్తే దొరకకుండా ఉండడానికి తోటమాలికి.
రెండు ఉండండి.
కప్పి కప్పండి, మళ్ళీ కప్పండి,
తేంగ ఒకటి తేంగ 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 ఓ సారీ నీదే.
ఇదా
కప్పి కప్పి
ఓకే ఫ్రెండ్, మొక్కనైతే యథావిధిగా పాతేయడం జరుగుతుంది, దొరకకూడదు.
యథావిధంగా కప్పేస్తున్నారు. ఎందుకంటే ఆ గుడ్డిగల ఆయన వచ్చేటప్పుడు దొరకకూడదు కదా.
టేస్టీ మజ్జిది.
కప్పి కప్పి కప్పి.
ఓకే ఫ్రెండ్స్, మొక్క అయితే నిలబెట్టడం జరిగింది. ఇప్పుడు మనం సెలవు తీసుకుందాం.
చిన్న ఎన్ని దొరికాయి?
ఇప్పుడు దొరకడం ఎట్లేదు కదా.
చాలా 2 కేజీలు ఉన్నారా?
2 కేజీలు ఉన్నదా?
ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
చాలు
ఇంకోటి అంటే ఇది ఈ పక్కన
ఫ్రెండ్స్ అక్కడ ఎవరో వస్తున్నారు. దావును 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 దా. ఫ్రెండ్స్ అక్కడ ఎవరో మమ్మల్ని అయితే చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కనిపించామంటే చెప్పేస్తారు తోటమాలతో. దావును పోయాం. ఓకేనా? చూడు వెళ్ళిపోయారా? చూడు వెళ్ళిపోయారా?
వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడట.
కాలుతాం కదా.
ఫ్రెండ్స్ ఆల్రెడీ అయితే తెంపాం కానీ అవి చాలా అనిపిస్తుంది. ఎన్ని దొరికాయి చూపించినా?
చాలా దొరికాయి ఫ్రెండ్స్. ఇవి పార్థివంలో అమ్మితే ఒక 60,000 30,000 వస్తాయి.
60,000 30,000 60 రూపాయలు. అయితే వీలైతే ఇంకా నాని గణేష్ అయితే ఇంకా చాలు, ఇంకా పెద్ద మొక్క ఎక్కడైనా ఉంటే చూద్దాం అంటున్నారు.
వాళ్ళ మొక్కలు చూడండి ఫ్రెండ్స్, కోతుల్లో ఉన్నాయి.
ఈ ట్యాంకులు కూడా చూపించా.
ఏవి ఎర్రదాగలే చూపిద్దాం తర్వాత.
ఈ ఎర్ర ట్యాంకులు దుమ్ము పనికి వచ్చి ఎర్ర ట్యాంక్ మొక్కలు
చూద్దాం ఇంకెక్కడ ఉన్నాయా. ఇంకా చూడరా నాని ఇంకెక్కడ ఉంది కానీ
ఇవన్నీ తవ్వేసిన చెట్లు.
తవ్వేసిన చెట్లు మరలేవా?
ఎంట్రన్స్ సీట్ ఒకటి ఎంట్రన్స్ ఇదిరా.
ఎంట్రన్స్ అదండి అయితే
ఎంత ఫస్ట్ చెట్టు
అదొకటి ఉంటాయంటవా?
చూద్దాం.
నానైతే ఇంకో చెట్టు చూశాడు, ఉంటాయిలో చూడాలి.
తేగలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్.
ఉన్నాయా?
తేగ అయితే ఉంది, పెద్ద తేగ, పెద్ద తేగ ఇదే తేగ.
తేగ అయితే ఉన్నాయి. పెద్ద తేగేనా?
వామ్మో, ఇది చాలా తప్పు లేకుండా
ఇవి చూడండి, పైకెత్తు, పైకి ఎత్తురు.
ఓరే
అలాగే లేవా?
లేతవి.
లేకపోతే మూసి మూసి మూసేయండి. మళ్ళీ ఎలా ఉన్నది అలా పాతేయండి.
గొంగం తట్టే పాతి చిన్నగా
మళ్ళీ పాతేస్తున్నారు ఫ్రెండ్స్, అక్కడ ఏం లేవని.
మన ఇంటి ఇద్దరము.
యాక్చువల్లీ దొంగ దొరికిపోతే ఇంటి ఎదురు వచ్చాడు. అన్నయ్య తమ్ముడు మీరు ఇచ్చుకోవాలా ఎక్కువ డబ్బులు, మేమైతే ఒక్కొక్కటి
ఇది రెల్లు ఉంది ఫ్రెండ్స్, దోల తీరిపోద్ది కొంచెం.
కొంత చెక్కేస్తారు. ఫ్రెండ్స్ ఇవైతే ఇప్పుడు నీట్గా కడిగేసుకొని ఏం చేస్తున్నానే, కూర వండుతామా, ఉడకేస్తామా, కాలుస్తామా?
కాల్చుకుందాం.
కాల్చుకొని తింటాం ఇవి. ముందుగా వీటిని నీట్గా శుభ్రంగా కడుక్కుందాం. పడుకోండి కదా,
పడుకునేది
కూర్చొని తీయరా. ఎంత లోతుంటుంది గుండె?
నడుము లోతు.
సెల్ జారిపోయిందిరా.
ఇది చిన్నగడది ఫ్రెండ్స్, ఇది నాది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మాలాగే సైజు ఉన్నాయి.
ఒకటైతే తిని, ఒక తేగ అయితే తిని చూస్తాను టేస్ట్ ఎలా ఉంటుందో. బాగుందిరా.
తక్కువ.
దొంగతనం చేసి తింటే ఆ టేస్ట్ వేరబ్బా. కొనుక్కొని తిన్నంత టేస్ట్ దొంగతనం చేసిన దాంట్లో రాదా?
ఏదైనా
చాలా బాగుంది ఫ్రెండ్స్.
కొనుక్కు తినేది కొనుక్కు తినేదే, దొంగ తినదు దొంగ.
చూడండి ఫ్రెండ్స్, చిన్న అనుకోకండి, అందరికన్నా చిన్న అనుకోకండి. నా సైజు ఇవి నాకు ఇచ్చారు, నా సైజు తగ్గట్టు.
ఫ్రెండ్స్ చూసారా, ఇది బాయిలర్, ఇది నిమ్మగడ్డ ఇక్కడ ఆడిస్తారు. మా వాళ్ళైతే ఆల్రెడీ తగలెట్టేసేటట్టు ఉన్నారు, కాలుస్తున్నారు. అప్పుడే స్టార్ట్ చేస్తారా? రే భలే కాలుస్తున్నారు వెరైటీగా. బాగుంది ఈ స్టైల్ ఈ విధంగా. ఏరా కాలిపోయిందా?
కళ్ళు మారి కలిసిపోయిందిలే.
కలర్లో కలిసిపోయింది,
మొత్తం.
కర్ర కాలిపోతుంది.
కర్రప్పే కాదు.
తిరగండిరా.
ఉండరా, ఇంకా బాగా ఉడకాలి. ఇంకా బొగ్గు అయిపోతుంది.
చిన్నగాడి వేడికి ఇంకా బొగ్గు అయిపోతాడు అట్టవా? లేకపోతే అంత బలంగా బరువుందా?
చాలా బరువుగా ఉంది.
ఎక్కడ
మజిల్ మజిల్ చూపించేస్తున్నాడు నానిగడు.
వీడు నేను పట్టుకుని రావట్లేదు, కండలేదు లేకపోతే.
ఫ్రెండ్స్ చూసారుగా ఏ విధంగా కాలుస్తున్నారో, అదిరిపోలే ఈ విధంగా కాల్చడం. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా కాలుస్తారని, ఏక మంటలు పడేస్తారు కదా అనుకున్నాను. ఎవరు ఐడియా ఎవరు ఇచ్చారు?
నేనే.
నువ్వే ఇచ్చావు ఐడియా. మన గణేష్ ఈ ఐడియా ఇచ్చారంట.
ఈ నా స్టైల్ చూపించు.
చిన్నగా చూసారు ఏ విధంగా కాలుస్తున్నాడో.
చైనీస్ స్టైల్ అదే.
ఏ స్టైల్?
Chinese.
Chinese style. కాలిందా లేదా?
నాకు తిరిగేస్తాను, తిరగ
ఆకు కావాలా? ఆకు
తిరగే తిరగే
కాల్చిన తర్వాత ట్యాంగల్లో తిరిగేసుకోవాలి.
తిరగేసారా? మాడిపోయిందా లేదేట్రా? మాడి మీ కలరా?
లేదు, మా కలర్ నీకు కనిపిస్తుంది. చేసుకున్నా
చిన్న వదిలికి అక్కడ
ఇది పైకి
నాయనైతే గడ్డేస్తున్నాడు, ఇంకా కాలేదు, సగం కాలే ఇంకా సగం కాలేదు.
పొగ పెట్టిస్తాను.
పొగలో నుంచి ఎలకలు బయటకు వస్తాయి.
కాలేదురా.
తెచ్చి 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 వావ్
మీ తొక్క బాగా ఉడికించావా?
చైనీస్ స్టైల్ ఉడకెట్టారు.
ఉడికిన దుంప కాలేదు కదా.
పర్లే, అలాగే ఉంది కదా.
వావ్, నైస్ నైస్, తుమా తుమా.
కాలిందే? ఏరు ఇంకా కాలేదా?
ఇరుద్దామా?
ఇరు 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 వాట ఎవరు కత్తి అనుకోయిరా.
వద్దులే, కైతే బురద అది. ఏనా?
బాగుందే? ఉడికిందే?
కాలిపోతుందా?
అబ్బో
ఉడకలేదురా.
అలాగనకండ్రా, బాగుందని అండ్రా.
సూపర్, కాలిపోతుంది.
బాగుంది, బాగుంది కదా, టేస్ట్గా ఉంది.
జుమ్మా జుమ్మ జుమ్మా
అని గడ్డి.
జుమ్మా రే జుమ్మా.
కాలేదా? పచ్చిగా పచ్చిగా నార్మల్గా చూపించు, నార్మల్ కాల్చొద్దు కదరా ఉడికి. ఏంట్రా అసలు ఎలా వండితే అలాగే ఉందిరా.
గది గది
మామూలు నార్మల్ కాల్చు.
దీన్ని నాకు తేగలు కూడా ఇంకొస్తుంది.
బాగుందా?
కత్తి అది కత్తి కత్తి.
టేస్ట్గా ఉందా? ఎలా ఉంది? చిన్న చిన్న చెప్పు, బాగుందా లేదా?
ఒకసారి జస్ట్ వెయిట్, ఫాస్ట్గా వస్తా.
చే
Oh thank you, thank you.
మా
బాగుందా టేస్ట్? చూడు చిన్న, బాగుందో లేదో అలాగే తింటాను నేను. ఉడికిందా
చూడుగురు
చెప్పు.
ఉడకలే.
ఉడకలేదా? ఫ్రెండ్స్ వీడియో చూసారుగా, మీకు ఎలా అనిపించింది? ఫ్రెండ్స్ ఈ వీడియో కానీ నచ్చుంటే లైక్ చేయండి. అలాగే మీ ఊర్లో కూడా మీకు కూడా ఇటువంటి చిన్న చిన్న ఇటువంటి చిలిపి పనులు దొంగతనాలు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ నాకైతే ఇక్కడ టిక్కిన పోయింది, దానివల్ల చెప్పలేకపోతున్నా. ఫ్రెండ్స్ నెక్స్ట్ ఇంకో వీడియోతో సరికొత్త వీడియోతో మీ ముందుకి రావడానికి ట్రై చేస్తాం. అంతవరకు ఫ్రెండ్స్ బాయ్, ఉంటా, Bye bye.
Bye bye.